నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గురువారం రోజున పర్యటించారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పట్టణంలో పార్టీ జెండాను ఆవిష్కరించి అనంతరం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తీసుకొచ్చింది. కానీ ఆ రోజు తెలంగాణ ఇచ్చే విషయంలో మీ అందరికీ తెలుసు, యావత్ తెలంగాణ ప్రజానికానికి మన సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులందరినీ ఏకం చేసి పార్లమెంట్లో బిల్లు పెట్టి, అదేవిధంగా రాజ్యసభలో బిల్లు పెట్టి తెలంగాణ తల్లి ఇచ్చింది. తెలంగాణ తల్లి ఇచ్చి 10 సంవత్సరాల లోపల ఆ ఇచ్చిన తెలంగాణను ఏదైతే ప్రభుత్వంలో గత ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు కానీ ఏ ఒక్క మేలు చేసే కార్యక్రమం చేయలే. పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను ఇవ్వలే, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాను ఇవ్వలే, పేదవాళ్ళ ఆదుకునే విషయంలో కూడా అన్ని విధాల వైఫల్యం చెందిండ్రు. ఇలా తెలంగాణ ప్రజానికము రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఏదైతే నాయకత్వాన్ని పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వం లోపల 6 గ్యారంటీ పథకాలు పేద ప్రజల వద్దకే పరిపాలన వచ్చే విధంగా 28వ తారీఖు ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి 6వ తారీఖు వరకు ఈ యొక్క ప్రజలకున్న ఏ సమస్య అయినా వినతి పత్రం తీసుకునే విధంగా దాని పరిష్కారం 100 రోజుల్లో పరిష్కారం అయ్యే విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ధర్మపురి ఉంటున్నాము. కృతజ్ఞత. దరఖాస్తు తీసుకోవడానికి ఒక 10 మంది రండి అమ్మా. దరఖాస్తు లేని వాళ్ళు అమ్మ రండి అమ్మ, అందరు ఒక 2-3. ఇట్టి ఉచిత దరఖాస్తులను సహాయ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే అందరూ కౌన్సిలర్లందరికీ, కోఆప్షన్ గారులకు, హాజరైన
12, 13 వార్డు దరఖాస్తులు మాత్రమే ఇక్కడ ఉండగలరు.
ఈ సందర్భంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను అర్హులైన ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలకు చేసిన వాగ్దానాలను 100 రోజుల్లో అమలు చేయడం జరుగుతుందని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల వరకు వైద్య చికిత్సలు అందించడం వంటి ఫైల్పై సంతకం చేశామని తెలిపారు. 100 రోజుల్లో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలను అమలు పరుస్తామని వివరించారు. ఇచ్చిన మాటలను అమలు పరుస్తూ సూచనలు కూడా అందిస్తూ ప్రభుత్వ సంకల్పాన్ని నెరవేర్చడానికి సహకరించాలని కోరారు. ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరించడానికి ప్రజల ముంగిట్లో ప్రభుత్వ అధికారులు రావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు. అధికార యంత్రాంగం సమన్వయంతో పనిచేసి ప్రజలకు సేవలు అందించాలని కోరారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను తెలుసుకుని పరిష్కరించే దిశగా పనిచేస్తారని ఈ సందర్భంగా తెలిపారు.
6 గ్యారెంటీ పథకాల లోపల 2 గ్యారెంటీ పథకాలు ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం రోజు అమలు చేసినారు. మిగతా 4 గ్యారెంటీ పథకాల్లో భాగంగా మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, అదేవిధంగా గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇండ్ల పథకం, చేయూత పథకం, వీటికి సంబంధించినటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అభయహస్తం ఒక అప్లికేషన్ మా సోదరి మనందరికీ చూపెడుతున్నా. ఈ అప్లికేషన్ ఏదైతే ఉందో ఈ అప్లికేషన్లో మనం ఏదైతే అడగదలుచుకున్నామో, మనకు మన కుటుంబానికి గ్యాస్ సిలిండర్ కావాలా, మన కుటుంబానికి ఏదైతే ఈ 6 గ్యారెంటీ పథకాల్లో ఉన్నటువంటి రైతు భరోసా పథకం కావాలా, గృహజ్యోతి పథకం కావాలా, ఇందిరమ్మ ఇండ్లు కావాలా, చేయూతకు సంబంధించిన పెన్షన్ కావాలా, అవన్నీ కూడా స్పష్టంగా తెలుగులో ప్రతి కాలం ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గారు కూడా నేను మనవి చేస్తున్నా, ఎవరికి ఇబ్బంది కాకుండా ఇది ఈ రోజు నుంచి 6వ తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. మా అధికారులకు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాం, 100కి 100% ప్రతి ఒక్కరూ ఈ 6 గ్యారంటీ పథకాలతో కూడా ఇంకా ఇతర సమస్యలు మన ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా కూడా వినతి పత్రం ఇవ్వండి. ఆ వినతి పత్రానికి ప్రతి ఒక్క అధికారి కూడా ఈ వినతి పత్రం తీసుకున్న తర్వాత ప్రతి అధికారి కూడా ప్రజాపాలన దరఖాస్తు రసీదు కూడా ఇస్తారమ్మా. మా చెల్లెలకు, మా తల్లులకు, ఇక్కడ పెద్దలందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఈ రసీదు ఎందుకంటే అకౌంటబిలిటీ, ఏ అధికారి సంతకం పెట్టిండు, ఆ అధికారికి ఇచ్చినటువంటి మీ వినతి పత్రం లోపల ప్రభుత్వం చేయగలుగుతుందా, ప్రభుత్వం చేయలేకపోతుందా, చేస్తే ఎన్ని రోజులు చేస్తుంది. మరి ఆ విషయానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా శాసనసభ్యులకు సంబంధించినటువంటి శాసనసభ్యులతోని అసెంబ్లీలో అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, పేద వర్గానికి అండగా ఉండే ప్రభుత్వం, ప్రజలకు పరిపాలన ఇచ్చే ప్రభుత్వం. మరి దానికి అనుకూలంగా మనమందరం కలిసికట్టుగా ఈ ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి ధర్మపురి మున్సిపాలిటీ కానీ, 7 మండలాల్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ ఈ 6 గ్యారంటీ పథకాలు అమలు చేసే విషయం లోపల అధికారులు ఒక విధంగా కష్టపడాలి, అదేవిధంగా ప్రజాప్రతినిధులుగా మనం కూడా బాధ్యత మెదలాలి. మరి ప్రభుత్వం ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు. 10 సంవత్సరాలు ఒక ప్రభుత్వం పరిపాలించింది. నూతనంగా ప్రజలు ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇవ్వడం జరిగింది. మేము అవకాశం ఇచ్చే ముందు ప్రజలకు మాట ఇచ్చిన ప్రభుత్వంలో రాకముందు ఇవి అమలు చేస్తామని. మరి అమలు చేసే విషయంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కడ ఉన్నా మీరు మాకు సూచనలు చేయండి. ప్రతిపక్ష పార్టీలు కానీ వేరే ప్రజాప్రతినిధులు, వేరే పార్టీ వాళ్ళు కానీ మేము పాజిటివ్తో దాన్ని రిసీవ్ చేసుకుంటాము. ఆ సమస్య పరిష్కారానికి మనం అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా నేను మనవి చేసుకుంటున్నా. ఎవరు వినతి పత్రం తీసుకొచ్చినా మా కొంతమంది పాపం పేదవాళ్ళు కాగితం పట్టుకొని వస్తారు, బిడ్డ నాకు ఏం తెలియదు అంటారు, నాకు రేషన్ కార్డు కావాలంటారు, ఇందిరమ్మ ఇల్లు కావాలంటారు, ఇంకా ఇతర సమస్యలు అంటారు, మా ఇంటి కూడా గటేరు లేదు, మా కాలువ నీళ్ళు వస్తున్నాయి, మా వాడకు నీళ్ళు వస్తలేవు అని చెప్పి అంటారు. వాళ్ళు ఏమని చెప్పినా కూడా ఆ వినతి పత్రాన్ని ఆ రాసే ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో స్పష్టంగా క్లియర్గా రాయండి, రాసి వాళ్ళకి వినిపించండి. అమ్మా మీరు చెప్పిన సమస్య ఇది, ఇది రాసినామని చెప్పి సంతకం పెట్టి ఆ సంతకం చేసిన కాగితాన్ని తీసుకుపోయి ఆ కౌంటర్లో ఇవ్వాలని చెప్పేసి దానికి మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తున్నా, దయచేసి ఇది రాష్ట్ర ప్రభుత్వం ఒక గౌరవంగా ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా ఒక సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కార్యక్రమం తీసుకున్నారు. మా ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరూ కూడా చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించి మీ లక్ష్మణ్ కుమార్ అన్న, మీ ఎమ్మెల్యేగా, మీ శాసనసభ్యుడిగా, విప్పుగా, ఒక ఎమ్మెల్యే కాదు, విప్పు కాదు, మీ సేవకుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటాడన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ 100కి 100% ఈ 6 గ్యారంటీ పథకాలు 100 రోజులు అమలు చేసే వరకు బాధ్యత కూడా నేనే పూర్తిగా తీసుకుంటా. ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా అమ్మా, ఒక అసెంబ్లీ జరిగేటప్పుడు తప్ప పూర్తి సమయాన్ని కూడా ధర్మపురి దగ్గరనే ఉంటామా. నేరుగా ప్రజలందరికీ మనవి చేసి చేతులు జోడించిన అవసరం చెప్తుంది. నేరుగా ఎవరైనా రావచ్చు, నన్ను నేరుగా కలవచ్చు. అన్నా ఈ పని ఉన్నది, ఈ సమస్య ఉన్నది, ఇగో ఇది మాకు అవ్వట్లేదు, మాకు ఇబ్బంది ఉన్నదని చెప్పేసి మీరు ఏ సమస్య చెప్పినా కూడా మీకు అన్ని విధాలు కూడా నేను అందుబాటులో ఉంటా.